అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను యోసేపు గురించి చెప్పబోతున్నాను. యోసేపు యాకోబు యొక్క 11వ కుమారుడు. యాకోబు రాహేలు యొక్క జ్యేష్ఠ కుమారుడు. యోసేపు అనగా ఫలించుట కొమ్మ, అభివృద్ధి నొందించునుగాక అని అర్థము. యోసేపు జీవిత మొదటి భాగమంతా అవమానం, నిందలు, తిరస్కారం, బానిసత్వం, జైలు జీవితం, కటిక చీకటితో కూడిన కష్టాల మార్గం. యోసేపు పుట్టిన తరువాతే యాకోబు తన మామ యొద్ద నుండి తమ సొంత దేశానికి ప్రయాణమయ్యాడు. యోసేపు పుట్టిన తర్వాతే యాకోబు మోసగాడు అనే స్థితి నుండి దేవునితో పోరాడి గెలిచిన స్థితికి చేరాడు. యోసేపు పరిశుద్ధంగా జీవించేవాడు. యోసేపు కలలు కనేవాడు, కలలకు అర్థాలు చెప్పేవాడు. తన సొంత అన్నయ్యలే యోసేపును అమ్మివేశారు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నందున యోసేపు ఐగుప్తు దేశానికి మంత్రి అయ్యాడు. కొంతకాలానికి యోసేపు అన్నయ్యలే యోసేపుకు నమస్కరించారు.